మర్యాదగా అమ్మాయి చూపెట్టి తిరుపతి పారిపో ప్రాణాలతో బ్రతికిపోతావు చూడు నీకు కావాల్సింది అమ్మాయి కదా ఇచ్చా కానీ సముద్రానికి కోపం వస్తే సునామీ వస్తది భూమి కోపం వస్తే భూకంపం వస్తుంది అదే మా అన్నోరత మాస్టర్కి కోపం వస్తే సమరసింహారెడ్డి అయిపోతాడు చూడు యుగంధర్ చూస్తున్నా కదా ఒకవైపే చూడు అలాగే రెండో వైపు చూడాలనుకోకు చచ్చిపోతావు అరే నీ గడ్డ మీద మొలిచింది నిజమైన గడ్డమే అయితే రాదా చూసుకుందాం ఇది ఒరిజినల్ అన్న ఇప్పుడు టాగోర్ అవుతాడు తెలుగు భాషలో ఇంగ్లీష్ భాషలో హిందీ భాషలో ఆల్ లాంగ్వేజెస్ లో నాకు నచ్చని ఒకే ఒక్క విషయం ప్రేమికుల్ని విడిదీయడం రా బచ్చ అన్న ఇప్పుడు లక్ష్మి అవుతాడు అరే నేను చౌటప్పల్లో ఎనీ సెంటర్ ఎనీ గల్లీ ఎనీ పాన్ షాప్ ఎక్కడైనా సరే ఉడతా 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 అన్న ఇప్పుడు రాగాడా అరే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు సుర్రు సుమ్మైపోద్ది బ్యాగ్ బెండ్ అయిపోద్ది నెక్స్ట్ ఏంటో చెప్తాము उड़ता okay, <laughs> ना, bye. Okay तमाम. चार दुक्किने. किंड्रा. नो टैग उड़ा. कहाँ तक ना? सुमहा ना. नहीं तक ना नहीं तक ना. अया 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 अंदर या. Power star. Power star. నోరా బోరా నువ్వు తాగే మందుతో ఒక బెల్ట్ షాప్ పెట్టొచ్చు తెలుసా మీకు విషయం తెలుసా సేమ్ స్టైల్ మందు మనిషి ఒకేసారి పుట్టాయి మందు లేకుండా మనిషి ఉండగలరు కానీ మనిషి లేకుండా మందు ఉండలే సార్ టెన్షన్ తో చేస్తుంటే లాజిక్ లో చెప్తా వింటారు ఎలాంటి టెన్షన్ పడితే గ్యాంగ్ డిస్టర్బ్ అవుతాయి మీరు కూల్ గా ఉండండి నా ప్లాన్ ఇప్పుడు మిస్ అవదు వాడు ఎక్కడ ఉన్నా దొరుకుతాడు అన్నా సిటీ కాలేజ్ దగ్గర చోటప్పుడు వృతభాస్కర్ రెండు దగ్గర కూడా మిస్ అయ్యాడు అంటున్నా మిస్ ఏం స్కేల్ చూపిస్తావరా వాడు మళ్ళీ మిస్ అయ్యాడంట సార్ నా సంకల్పం సంకల్పం చాలా గొప్పది వాడు అనకాపల్లి నుంచి అమెరికా దాకా ఎక్కడున్నా వెంటాడి వేటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా ఇప్పుడు ఏం చేద్దాం చెప్పా అర్థమైంది కథ సెట్టింగ్ నుంచి చేజింగ్ దాకా వచ్చిందన్నమాట ఓకే

నా కర్తవ్యం ఆ అమ్మాయిని మీకు అప్పగలి నా కర్తవ్యం ఈ లెక్కడల్లో నా శేష జీవితాన్ని గడపడం లెక్క శంకర్ వాడు నేల మీద కాని ఆకాశంలో కానీ నీళ్లలో కాని ఎక్కడున్నా సరే ఎన్ని పుల్లు తాగైనా సరే వాడిని పట్టుకొచ్చి మీకు అప్పగిస్తాను మీకు మనశ్శాంతి కలిగేదాకా మీ రౌడీల వరకు మనశ్శాంతి వస్తాను నా మనశ్శాంతి కోసం ఒక పుల్ల ఆర్డర్ చేయండి లెంకిడీలకు బాగా చెప్పారా పుట్టుపిలి మీ తండ్రి కొడుకులు దీని జన్మరా నెక్స్ట్ వాడు బలైపోతాడో تتھي دوم بي مرنا بابا سئي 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 بابا سئي بابا سئي بابا سئي بابا سئي بابا سئي

స్వామి నాకు కమలాంటి పండు వచ్చింది స్వామి కమల పిల్లలు పుడతారు లేపు నాకు ఆపరేషన్ అయిపోయింది స్వామి తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు మంచి ప్రశ్న వేశావు నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు కిందకి ఉంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బాబానయ్య బాబా నాకు పెళ్ళై పదేళ్ళయింది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకొని మూడు రాత్రులు పడుకో ఒక అట్టపడి కర్మ గెల్లగల్ల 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 కాస్తానే ఉంటాం సూపరు ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే కోరిక ఈ సైకిల్ ఎందుకలేదు అదే వీడోర్ వచ్చావ్ రేయ్ అర్జెంట్ గా హోమ్ చేయాలి నన్ను కొంచెం డ్రాప్ చేయవయ్యా ఏ ఆగన్ సర్ ఇంకా లేడీస్ ఉన్నారు ఎలా ikutoru నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్ సూపర్ సూపర్ బ్రదర్ ఎలా ఉంది నా ఐడియా ఇదో एवरेज బండికి ఇంజన్ లేదంటే స్తోక్ ఆల్తన్నవేంటి ఏయ్ బేటా బాబు

అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజిన్ చేసింది నా కోసం కదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగానరా బాబు చూశారా ఈ యుగంధర్ భయపడి ఆడ అమ్మాయిని తిప్పేశాడు ఆడ అలా కయ్యానికి కాలు తోగుతుంటే పుస్తక కూర్చుంటారంట రా వెళ్ళి గుర్త ఇంత దరిద్రంగా పోతున్నా అమ్మా ఆ పొయ్యేది ఏదో బొంబాయి కలుపుల్లో పోయినా బాగుండేది పబ్లిసిటీతో పాటు ఎక్స్ప్రెస్ కూడా వచ్చేది కొందర ఎక్కువ తాకండి సింహ గారు లివర్ బొక్కడిపోద్ది రేయ్ వద్దు వద్దు నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చేయాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగకు నువ్వు ఉండవు శనిపడితేడేళ్ళే నీ తండ్రి కొడుకులు పెడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకోటర్ చెప్పరా సరిపోతుందా అమ్మ తోడు పలుసు ఏంటి సార్ మన వాళ్ళని కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ కి గోయింగ్ ఉందా అవునండి సార్ నా దగ్గర ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమో లేపొచ్చా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొచ్చండి సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తే బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి కాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో కూర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్ప బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే పెడితే వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే పెడితే వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడు పవర్ ఎవరికీ తెలవలేదు లంక దాటి బయటకు వచ్చే ఆయన పవర్ ఏంటో తెలిసింది మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు నుంచి బయటకు వస్తున్నాడు అతను రాక ముందే మనం వీడిని పట్టుకోవాలి సరే తిరుపతి వెళ్దాం లాస్ట్ లో ఎందుకు ఇప్పుడు నాకు అర్థమైంది